హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై చానల్ నన్ను దానిేశ్వరి ఇవతిన రెసిపి బందేపర్ అవలకి మోదు అదేకి బాగా సమగ్రత హతా హోక్తీని ఏమేం బాగుంట మొదలై స్టో ఆన్ మోబు అదక అదర్ మేలు బాణ్లీట్కొక అదే బేగోష్ ఎన్నె హాకు నంతర అకు ఉద్దే శిడ్య మెణిన్కాయ హాక మెణ్గా స్వల్ప ఫ్రై మాకు ఫ్రై అది నంతర పుటానీ హోబు పుటానీ పుటానీ స్వల్ప ఫ్రై అది నంతర కార్బేన్ సొప్పన స్వల్ప కట్ మిక్కు యాకంద్ర ఫ్లేవర్ చన బరుత ఆమె సాస్ హాకు ఆమె జీర్ హోక జీర్గిన స్వల్ప కయలు తిక్కుబట్టు హాకెు యాకంద్రమెల్ చన బర్తీ ఆమె టేస్ట్ చనగ్ బర్త ఆమె కొబ్బరి హో కొబ్బరి ఉద్దా ఉద్దు ఉద్దాం కట్ మిట్కొక కొబ్బరి హోకు నంతర బన సన్న స్వల్ప జజ్జిట్కొక అదన హాకోకూ అదా నంతర శే హాకూ శేంగ స్వల్ప ఫ్రై అది నంతర అర్షిణ పుడి హో అర్షిణ ರುಚಿಗೆ ತಪ್ಪು ರುಚಿಗೆ ತಕ್ಕ ಸ್ಟೂಪ್ ಹಾಕೋಬೇಕು ನಂತರ ಇದೆಲ್ಲ ಆದಮೇಲೆ ಒಂದು ದೊಡ್ಡ ಬ ಒಂದು ದೊಡ್ಡ ಬುಟ್ಟಿ ಒಳಗೆ ಅವಲಕ್ಕಿ ಹಾಕಿ ಇಟ್ಕೊಂಡಿರಬೇಕು ಅದರೊಳಗೆ ಇದನ್ನೆಲ್ಲ ಟ್ರಾನ್ಸ್ಫರ್ ಮಾಡಿ ಚೆನ್ನಾಗಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಒಂದು ಎರಡು ಮೂರು ನಿಮಿಷ ಇಲ್ಲಾಂದ್ರೆ ಒಂದು ಐದು ನಿಮಿಷ ಉರಿ ಬಿಡಬೇಕು ಯಾಕಂದ್ರೆ ಕುರ್ಕುರ ಆಗಬೇಕಲ್ಲ ಅದಕ್ಕೆ ಉರಿ ಬಿಡಬೇಕು ಇವು ಪೇಪರ್ ಅವಲಕ್ಕಿ ರೆಡಿ ಆಗ್ತವೆ ಇದು ಇವತ್ತಿನ ರೆಸಿಪಿ ಎಲ್ಲರೂ ನೋಡಿರಿ ಥ್ಯಾಂಕ್ ಯು